నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రామాయపట్నంలో తాలూకా మన ఇంటూరి నాగేశ్వరరావు గారు మనీ అడిగారని ఆ వార్త ఆంధ్రజ్యోతి మెయిన్ ఎడిషన్లో రావడం, మరి ఇంకా చెప్పాలంటే దేశంలో కూడా ఆ న్యూస్ సర్క్యులేట్ అయ్యే విధంగా ఉన్నాయంటే, అంటే చెప్పాలంటే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలాంటి వార్త వచ్చిన పరిస్థితి లేదు. ఇలాంటి పరిస్థితుల్లో నిన్న ఇంటూరి నాగేశ్వరరావు గారు ప్రెస్ మీట్ పెడుతూ స్థానిక నాయకత్వం లేదా స్థానికంగా ఉండే వీళ్ళందరూ కూడా నా మీద కుట్ర పన్ని వార్త వేయించారంటే ఇక్కడ మేము నాగేశ్వరరావు గారిని అడుగుతా ఉన్నాం, ఆంధ్రజ్యోతిలో మెయిన్ ఎడిషన్లో వార్త వేయించే స్థాయి స్థానిక నాయకత్వానికి వీళ్ళందరికీ ఉందా అని అడుగుతున్నాం. ఇది మొత్తం మీ పార్టీ అధినాయకత్వం కనుసన్నల్లో జరిగింది కాదా అనేది మిమ్మల్ని మేము ప్రశ్నిస్తున్నాం. మీరు మీ అధినాయకత్వాన్ని ఈ వేలో ప్రశ్నించారా అని అడుగుతున్నాం. ఇలాగే ఈ అంశం ఏదైతే ఉందో దీన్ని తప్పని మీరు అనుకుంటే ఆ ఆంధ్రజ్యోతి పేపర్ మీద డిఫమేషన్ కేసు వేసే అవకాశం ఉంది. లేదు సో దాని తాలూకు మీరు మాట్లాడలేదంటే మా అందరికి కూడా అనుమానం వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ నేను అడుగుతా ఉంది పార్టీ ఏదైతే ఉందో, ముఖ్యంగా ఈ పేపర్ ఏం మాట్లాడినా పార్టీ మాట్లాడినట్టు అనుకోలేదు. ఎందుకంటే ఆ ఛానల్ వెంకటకృష్ణ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మా పార్టీ వస్తే మీకు చూస్తాం, మా పార్టీ వస్తే మీకు చూస్తాం, రోజు డిబేట్లో మాట్లాడే పరిస్థితి. అంటే మేము ఆ పార్టీ ఛానలే అనుకుంటాం. ఆ పార్టీలో అది వచ్చిందంటే పార్టీ అధినాయకత్వం మాట్లాడించినట్టు కాబట్టి పార్టీ అధినాయకత్వం దీని మీద స్పందించాలి. నిజంగానే ఎమ్మెల్యే తప్పు చేసి ఉంటే ఎమ్మెల్యే మీద చర్యలు ఏమన్నా తీసుకున్నారా, ఏదైనా ఇన్వెస్టిగేషన్కి ఏమన్నా ఇన్వెస్ట్ చేశారు? ఎందుకంటే కంపెనీలు భయపెట్టే పరిస్థితి అంటే పరిశ్రమలు రావు కాబట్టి సీరియస్గా తీసుకున్నారా? లేదు, ఎమ్మెల్యే కరెక్ట్ అన్నప్పుడు స్టేట్మెంట్ అన్న ఇవ్వాలి కదా, అంటే పేపర్ తప్పేసింది పేపర్ మీద అన్న వేసే పరిస్థితి ఉండాలి. ఇలాగే నవయుగ వాళ్ళు దీని మీద కూడా మాట్లాడాలి, మాకు సంబంధించిన వార్త కాదు, నిరాధారణ వార్త అని మాట్లాడాలి. లేదా అవును మమ్మల్ని లోకల్ ఎమ్మెల్యే భయపెట్టాడు అనే దాన్ని కూడా మీరు స్టేట్మెంట్ ఇవ్వాలి. ఇవేమి ఇవ్వకుండా సో ఒక వార్త వేయించి ఆ వార్త తాలూకా సో ఇక్కడ ఉన్న లోకల్ స్థానిక ఎమ్మెల్యేలు లేక స్థానిక ప్రజాప్రతినిధులు నవయుగ జోలికి వెళ్తే ఇదే పరిస్థితి పడుతుందని భయపెట్టినట్టు ఉందనేది మేము చెప్పదలుచుకుంది. ఎందుకంటే అక్కడ రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులకి సో అసైన్మెంట్ ల్యాండ్ తాలూకా సో కాంపన్సేషన్ రావట్లేదు. అమరావతి రైతులకు వచ్చింది, వీళ్ళు రావట్లేదని మేము మాట్లాడుతున్నాం. అలాగే వాళ్ళ పరిహారం కూడా ఇవ్వని పరిస్థితి, మొన్న ఒక రైతు సూసైడ్ చేసుకునే పరిస్థితి, అదే పరిస్థితి కొత్తగా వచ్చే బీపీసీఎల్ కూడా అక్కడ భూములు ఇవ్వని పరిస్థితి, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటికీ స్థానిక నాయకత్వం ముఖ్యంగా ప్రజాప్రతినిధి ఎవరైతే ఉన్నారో ఈయన కంపెనీలు అడుగుతారు కాబట్టి అడగకుండా ఉండడానికే ముందు మళ్ళీగా ముందు చర్యగా ఈ భయపెట్టే క్రమంలో అక్కడ ఏదన్నా రైతుల పక్షాన స్థానిక నాయకత్వం మాట్లాడితే చూసారా కంపెనీ మీద భయపెట్టే పరిస్థితి, కంపెనీ డబ్బు అడిగారు, కంపెనీ ఇవ్వలేదు కాబట్టి కంపెనీని ప్రజాప్రతినిధులు భయపెడుతున్నారన్న విధంగా తెలివితేటలతో నవయుగ వాళ్ళు వెళ్తున్నట్లు ఇక్కడ మనకి కనపడుతున్నట్టు. కాబట్టి దీని మీద ప్రభుత్వం స్పందించాలి. అలాగే నవయుగ వాళ్ళు కూడా ప్రెస్ నోట్ రిలీజ్ చేయాలి. ఆమ్ ఆద్మీ పార్టీగా మేము చెప్పదలుచుకున్నది మా రైతుల సమస్యలు కానీ మా రైతుల తాలూకు ఏదైతే కూడా కూర్చోబెట్టి వాళ్ళని సాటిస్ఫై చేసిన తర్వాతనే మీరు ప్రాజెక్ట్ ముందుకెళ్ళాలి. అలా కాకుండా మీరు ఒంటెద్దు పోకడలు వెళ్ళే పరిస్థితి ఉంటే, అభివృద్ధిలో రైతులు భాగస్వామి కాని పరిస్థితి ఉంటే రైతులు దీన్ని అడ్డుపడతారు. దీంతో అభివృద్ధి నిరోధకులుగా ఈ పార్టీ లేదా మీరు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీని మీద ఎప్పుడైనా గట్టిగా చర్య తీసుకొని దీని మీద మాట్లాడాలి, ప్రెస్ నోట్ రిలీజ్ చేయాలి, ఇవన్నీ కూడా చేయాలనేది ఆమ్ ఆద్మీ పార్టీగా మాట్లాడుతుంది. ఇక్కడ కూడా నాగేశ్వరరావుకి మేము చెప్పదలుచుకున్నది, మీరు మీ అధినాయకత్వం మీద మాట్లాడాలి. అధినాయకత్వం మీ మీద రాయించిన నిరాదరణ దాని మీద మీరు గట్టిగా ప్రశ్నించే విధంగా మీరు మాట్లాడాలి. కానీ స్థానిక నాయకత్వం మీద సో బదనాం వేసి స్థానిక నాయకత్వాన్ని సో మీరు బూచుగా చూపించి తప్పించుకునే విధానం సో తప్పించుకునే విధానంగానే కనపడుతుంది. కానీ నిన్న దానికి సమాధానం ఇచ్చినట్టు కనపడలేదు అనేది ఆమ్ ఆద్మీ పార్టీగా మేము భావిస్తున్నాం.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.